Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి bendakaya egg fry చేస్తున్నాము. వినడానికి డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్ చేసుకోవడము, చాలా హెల్దీ వేలో చేసి చూపిస్తున్నాను. ఎలా చేసామనేది చూసేయండి.
నెక్స్ట్ బెండకాయలను తీసుకుని ఇంతవరకు కట్ చేసుకుందాం. ముందుగా ఇటు సైడ్ కూడా వీటిని వాటర్లో యాడ్ చేద్దాం. నెక్స్ట్ ఈ బెండకాయల్లో కొద్ది ఉప్పు యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకొని బెండకాయలు ఉడకబెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉడికిద్దాం బెండకాయల్ని. నెక్స్ట్ ఒక బౌల్లోకి ఎగ్స్ పగలగొట్టుకొని యాడ్ చేద్దాం. నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని ఇప్పుడు బీట్ చేద్దాం, మొత్తం మిక్స్ చేసేద్దాము. ఎగ్స్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి సన్నగా తరిగిన కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా తరిగాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే దీంట్లో కొద్దిగా pepper powder, black pepper powder, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా ధనియాల పొడి కలిపేసుకుందాం. మళ్ళీ కలుపుకున్న దాన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఒక 15 నిమిషాలు బెండకాయలు ఉడికించిన తర్వాత తీసుకుందాం పక్కకి. ఇప్పుడు నెక్స్ట్ బెండకాయలని సన్న ముక్కలు కట్ చేద్దాము. ఇలాగే మిగతావన్నీ కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని మనం ముందుగా ఎగ్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో యాడ్ చేద్దాము. మళ్ళీ కలిపేసుకుందాం, పక్కన పెట్టేద్దాం ఒక నిమిషం. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. ప్యాన్ ఒకటి పెట్టుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేద్దాము. నేను ఒక 2 స్పూన్లంత ఆయిల్ యాడ్ చేస్తున్నా.
ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, జీలకర్ర ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ ఇంక దీంట్లో మనం కలిపెట్టుకున్నాం కదా ఎగ్ బెండకాయ మిక్స్, ఇది యాడ్ చేస్తున్నా. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. అలాగా ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసిన తర్వాత ఇప్పుడు కలిపేసుకుందాం ఒకసారి. మొత్తము ఇలా ముక్కలు ముక్కలుగా స్మాష్ చేద్దాము. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టే ఇంకొక 10 నిమిషాలు ఉడికిద్దాము. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుందాము అడుగంటకుండా. వాటర్ ఏం యాడ్ చేయం కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఒకసారి మూత తీసి కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి జస్ట్ 5 మినిట్స్ ఉడికిస్తే ఫ్రై రెడీ అయిపోతుంది. లాస్ట్లో దీంట్లో ఇంకా కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి ఇది యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా కారం పొడి సరిపోతుంది. కలిపేసుకొని జస్ట్ ఒక 2 నిమిషాలు ఉడికించేసి ఇంకా దింపేయడము. ఫ్రై అయితే పర్ఫెక్ట్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ టేస్ట్ చేసేసాము, సూపర్ అసలు. లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాము మన ఎగ్ bendakaya fry. పక్కన ఏదైనా చారు ఉంటే పప్పుచారులోకైనా టమాటా రసంలోకైనా అదిరిపోతుంది అంచుకి ఇది. లేదు రోటీస్లోకి తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఫ్రై కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుని సింప్లీ సూపర్ అసలు, అదిరిపోయింది.
పిల్లలు బెండకాయ తిన్నారు కదా చాలామంది, ఇలా Egg యాడ్ చేసి చేయండి, వద్దని కూడా తింటారు. చాలా బాగుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.